శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 59వ భాగము. కోసల గ్రామాలను దాటి రాముడు ప్రయాణం సాగిస్తున్నాడు. పల్లె ప్రజల సంభాషణలు వినిపిస్తున్నాయి. దశరథుణ్ణి కైకేయిని నిందిస్తున్నారు. సీతను లక్ష్మణుణ్ణి ప్రశంసిస్తున్నారు. అన్నీ వింటూ సాగిపోతున్నాడు. వేదశృతి అనే నదిని దాటి దక్షిణ దిశగా, అనగా అగస్త్యుడు నివసిస్తున్న దిక్కు ప్రయాణించారు. పవిత్ర జలాలతో నిండుగా ప్రవహిస్తూ సముద్రాన్ని చేరుకుంటున్న గోమతీ నదిని దాటారు. అటుపైని మరికొంత దూరంలో స్యందికా నదిని దాటారు. ఒకప్పుడు మనువు ఇక్ష్వాకునికి బహుకరించిన ఆ ప్రాంతాన్ని రాముడు సీతాదేవికి చూపించాడు. సుమంత్ర, ఈ ప్రాంతంలో మళ్ళీ ఏనాటికి మృగయా విహారం చేస్తానో కదా అన్నాడు. కోసల దేశాలను దాటాక ఒక్కసారి రథం ఆపించి అయోధ్య వైపు తిరిగాడు. ఆ దిశగా నమస్కరిస్తూ నిలబడ్డాడు. రథం వెళ్తోంది. రథం వెంట పరుగు పరుగున వస్తున్న జానపదుల్ని చూశాడు. తన కుడి చెయ్యి ఎత్తి వారిని ఆగిపొమ్మని సంజ్ఞ చేశాడు. ఇది ఆజ్ఞగా స్వీకరించారు జానపదులు. రామునికి ప్రదక్షిణం చేసి కళ్ళు ఒత్తుకుంటూ నిలిచిపోయారు. రథం వేగంగా ముందుకు సాగింది. శ్రీరాముని రథము గంగాతీరమున శృంగిబేరపురమును సమీపించినది. పవిత్రమైన గంగానదిని దర్శించి అందరూ రథము నుండి దిగి ఒక గారచెట్టు కింద విశ్రమించారు. వారు నిలిచిన ప్రదేశము నిషాద రాజ్యములోనిది. ఆ దేశమునకు రాజు గుహుడు, శ్రీరామునికి ప్రాణస్నేహితుడు. రాముడు తన దేశమునకు వచ్చిన వార్త విని గుహుడు తన మంత్రులతోనూ పరిజనముతోనూ వచ్చి రామునికి స్వాగతమిచ్చినాడు. గుహుడు రాముని కౌగలించుకుని, రామప్రభూ, ఈ రాజ్యము నీ సొంతము. నీవిచటికి వచ్చుట నా భాగ్యమే గాని ఇతరము కాదు. నీ వంటి అతిథి అందరుకును లభ్యపడడు. ఇవిగో పిండి వంటలు, భోజన పదార్థములు సిద్ధముగా ఉన్నవి. వీనిని ఆరగింపుము. మీకు మేలైన పాన్పులను తెప్పించినాను. మీ గుర్రములకు కావలసిన మేపు కూడా సిద్ధపరిచినాను. నీవు నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను కృతార్థుణ్ణి చేయమని ప్రార్థిస్తున్నాను. అప్పుడు రాముడు గుహుని కౌగిలించుకుని, గుహుడా, నీవు శ్రమపడి తెచ్చిన పదార్థములను మరల నీకే ఇస్తున్నాను, గ్రహింపుము. ఇప్పుడు నేను వనవాసము చేస్తున్నాను. కావున వానితో నాకు పనిలేదు. ఈ గుర్రములన్న మా తండ్రికి ప్రాణము. వానికి మాత్రము మేత పంపించినచో అదే చాలును. నాకు మరేమీ అక్కర్లేదు. శ్రీరాముడు నారచీరలను ధరించియే సంధ్యను ఉపాసించి లక్ష్మణుడు తెచ్చిన గంగాజలమును తాగి సీతాసమేతుడై ఒక చెట్టు కింద శయనించినాడు. సీతారాముల సంరక్షణార్థం గుహుడు ధనుష్పాణి అయి సుమంత్రునితోనూ లక్ష్మణునితోనూ మాట్లాడుచు ఆ రాత్రి అంతయు మేలుకొనియున్నాడు. గుహుడు లక్ష్మణునితో, నాయనా, నీవు రాజపుత్రుడవు. ఇట్లు మేలుకొనియుండుట ఎందుకు? ఈ పాన్పు మీద శయనించి సుఖంగా నిద్రింపుము. శ్రీరాముడు నాకు ప్రాణసమానుడు. రాముని అనుగ్రహం వలన నాకు కీర్తి, ధర్మము, ధనము అన్నియు లభింపగలవని ఆశించుచున్నాను. ఈ అరణ్యమున నాకు తెలియని ప్రదేశము గాని నాకు తెలియని విషయము గాని లేదు. నేను మెలకువగలిగి సీతారాములను రక్షింపగలను. నీవు సుఖముగా నిద్రపో. అప్పుడు లక్ష్మణుడు, గుహుడా, నీవు రక్షించుచుండగా మాకెవ్వరికీ భయము లేదు. కాని సీతారాములు ఆ విధముగా నేల మీద శయనించుచుండగా నాకు నిద్ర పట్టునా? ఆహా, వారికి ఎట్టి కష్టకాలం వచ్చినది. రాముని అరణ్యమునకు పంపి మా తండ్రి చాలా కాలము జీవించియుండజాలడు. కౌసల్య గాని సుమిత్ర గాని దశరథ మహారాజు గాని ఎక్కువ కాలము బ్రతికియుండలేరు. మా తండ్రి తన కోర్కెను తీర్చుకొనలేకయే ప్రాణములు విడువగలడు. తండ్రికి ప్రేతకార్యములు చేయుటకైనను మేము నోచుకొనలేదు. ఆ రాత్రి ఇలాంటి మాటలతోనే గడిచిపోయినది. సూర్యోదయమైనది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.